ఆల్మోస్ట్ అయితే బాగుంది. బాగోలని కూడా చెప్పలేము, ఎందుకంటే కొన్ని కోట్లు పెట్టి తీసారు సినిమా. ఆల్మోస్ట్ అయితే బాగుంది, కొంచెం ఓవర్ అయితే అనిపించింది, కొంచెం ఓవర్ అయితే అనిపించింది. కానీ మనోడికైతే సినిమా అయితే సెట్ కాదు, అంతా జోకు అవన్నీ జోక్తో ఎమోషన్తో అవే సెట్ అవుతాయి. కానీ కొంచెం ఓవర్ అనిపించింది. కానీ అట్లా చూసుకున్నా సరే మనోడి దగ్గర అన్ని స్కిల్స్ ఉన్నాయి, స్కిల్స్ మస్తు ఉన్నాయి, మంచిగా అవ్వచ్చు. కానీ ఇట్లాంటి సినిమాలు తీసి కొంచెం దిమాగ్ ఖరాబ్ చేసుకోవడం వేస్ట్. ఎందుకంటే కోట్లకి వెళ్ళి తీస్తారు కాబట్టి. నేను ఒకటి బ్రో సింపుల్గా చెప్తున్నా, సీట్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి, సీట్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఓడు కూడా చూడట్లేడు. కానీ ఒక ప్రకారంగా అయితే మంచి ఈ ఇండియాకి సొసైటీకి చెప్పాల్సిన మంచితనం అయితే బాగా చెప్పిండు, అది ఒకటి బాగా అనిపించింది నాకు. అందుకనే వచ్చిన సినిమా వాచ్ చేయడానికి. ఈ ఇండస్ట్రీకి అయితే కొంచెం మంచిగా చెప్పాలి, ఇట్లా అవుతే ఇట్లా మంచిది అనేసి చెప్పడానికి అయితే వచ్చిండు. ఆ ప్రకారంగా అయితే సెల్యూట్ చేయాలి మనకైతే. సినిమా అయితే ఆ ప్రకారంగా అయితే బాగానే ఉంది. ఒక ప్రకారంగా కామెడీ అని ఎవడైనా వచ్చిందనుకో వేస్ట్, వేస్ట్ అంటే వేస్ట్, చూడ అవసరమే లేదు బ్రో. అట్లయితే అట్లా వస్తే వేస్ట్ అంటే వేస్ట్. జాకే నువ్వంతే ఆల్మోస్ట్ సూపర్ హిట్ సినిమా అయితే సూపర్ హిట్, సూపర్ అంటే సూపర్ హిట్. కొత్త కొత్త ఇండస్ట్రీలో కొత్త కొత్త వచ్చిన వాళ్ళందరినీ కూడా తీసుకోరు. అట్లా తీసుకుంటూ ఉంటే కూడా కొంతమందికి అవకాశాలు కూడా ఉంటాయి. సూపర్ అయితే బాగానే ఉంది. జాకీ అంటే జాకీ కంటే అమ్మ మొగుళ్ళే ఉంది సినిమా అయితే. అట్లయితే బాగుంది. కొంచెం ఓవర్టేకింగ్ అనిపించింది, అది ఒకటి డిసప్పాయింట్ అయినాం. మిగతా అంతా సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఓడు కూడా సినిమాలో అయితే ఆపలేడు, సినిమాని అయితే ఆపడు ఓడు కూడా. ఇది 30 రోజులు కాదు, 100 రోజులు నడుస్తుంది సినిమా. 100 రోజులు నడిచేంత అవకాశం అయితే ఉంది.